ప్రతిరోజు బుధ స్తోత్రం 17 సార్లు పఠిస్తే బుధగ్రహ అనుకూలత లభిస్తుంది. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.